ఓం నమః శివాయ. శ్రీశైల మల్లికార్జున, మేడారం సమ్మక్క సారక్క, చిలుకూరు బాలాజీ స్వామి, ఓం నమః శివాయ. నా పేరు రామ్ శాస్త్రి. chilaka jyosyham అంటే అండి ఆ కాలంలో ఉంది, ఇప్పుడు గుడుక ఉంది, ఇక ముందు గుడుక నడుస్తుంది. chilaka jyosyham అంటే నిజముందండి, నమ్మండి, వినండి. 12 రాశుల మీద ఏ రాశి మీద గురుబలం ఎంత ఉంది, ఏ రాశి మీద శని బలం ఎంత ఉంది, మంచి ఎంత చెడు ఎంత చెప్తా వినండి. ఫిబ్రవరి నెల 16 తారీఖు 22 తారీఖు వరకు ఈ 8 రోజుల లోపల గురుబలం ఎట్లా, శనిబలం ఎట్లా, లాభం ఎంత, లుక్సాన్ ఎంత అంతా చెప్తా వినండి. మొట్టమొదటి రాశి మేషరాశి. మేషరాశి వాళ్ళ శాస్త్రం ఎట్లా ఉంది, మేషరాశి వాళ్ళ గణితం ఎట్లా ఉంది తీ చిలకమ్మ. మేషరాశి వాళ్ళ భవిష్యవాణి, మేషరాశి వాళ్ళ గణితవాణి తీ చిలక. తే మేషరాశి వాళ్ళ భవిష్యవాణి ఎట్లా ఉంది తీ చిలకమ్మ. మేషరాశి వాళ్ళకి సాక్షంగా బాసర సరస్వతి. మేషరాశి వాళ్ళు ఎవరైనా కానీ, స్త్రీ పురుషులు, అమ్మాయి అబ్బాయి ఎవరైనా కానీ మేషరాశి, ఈ రాశి వాళ్ళు నిజంగానే ఎవరైనా కానీ మనసు లోపల కపటం లేకుండా ఉన్నమాట ఉన్నట్టే చెప్పడం, మనసులో కూడా పెట్టుకొని బయట కూడా చెప్పడం అలా లేకుండా ఉన్నమాట ఉన్నట్టే మాట్లాడతారు. చేతుల పైస ఆగదు, మనసుల కపటం ఉండదు, కొంచెం కోపం ఎక్కువ, 5 నిమిషాలదే కోపం, ఊక కోపం ఉండదు. ఈ మేషరాశి వాళ్ళు ఎవరైనా కానీ ఇంట్లో ఒక్కరు ఉంటే ఇంట్లో ఎంతో గంభీరం, ఎంతో యథార్థం, ఇంట్లో ఎంతో మంది ఉన్నంత లొల్లి గడబడి ఇంటికే కళ. ఈ మేషరాశి వాళ్ళు ఇంట్లో లేకపోతే ఇల్లంతా చీకటి, పూర్తిగా ఏది లేకున్నా మొత్తం సప్పగా కళ్ళు మూస్తే చీకటి ఎట్లా ఉంటుందో అట్లా ఉంటుంది. ఎందుకో ఈ మేషరాశి వాళ్ళకి కళ అట్లా ఉంటుంది, జ్ఞానం అట్లా ఉంటుంది, తెలివి అట్లా ఉంటుంది. ఈ మేషరాశి వాళ్ళు అందరితోనే కలిసి ఉంటారన్నమాట. పిల్లలతో కూర్చుంటే పిల్లల బుద్ధి, ముసలిలో కూర్చుంటే ముసలుల బుద్ధి, వయసులో కూర్చుంటే వయసుల బుద్ధి, ఏ తరీకలో కూర్చుంటే అదే తరీక మాట్లాడతారు. కానీ నేనే గొప్పమని మాట్లాడరు, హుషారి మాటలు చాల్బాజీ మాటలు మాట్లాడరు, నీట్గా ఉంటారు. ఏ మాట ఉన్నా సూటిగా నీట్గా మాట్లాడతారు. ఈ రాశి వాళ్ళకి ఏమొచ్చిందంటే ఇంతవరకు వాహన గండం, బండి గండం, అసలైన బండి గండం దాటిపోయింది. చూడండి, బండి గండం అంటే సామాన్య మాట కాదు. ముందు ఆ కాలంలో, వెనుకటి కాలంలో పామిస గండం, జలాగండం ఇలాంటి గండాలు కొంచెం ఎక్కువ ఉండే ఆ కాలంలో. ఇప్పుడు ఎక్కువ ఏమిటిది, రథగండం, బండి గండం చాలా పవర్ఫుల్, చూసి నడపాలి. బండి కొన్నాం కదా, అది పెట్రోల్ వేస్తే ఎంత స్పీడ్ అయినా ఉరుకుతుంది, ఎలాగైనా ఉరుకుతుంది, అది ఉరుకుతుంది కదమని బగాయిస్తే అది ప్రాణానికి చాలా కష్టం. భగవంతుడు అంటాడు, వద్దు నాయనా వద్దు నాయనా, ఎక్కువ ఏగ మంచిది కాదు నాయనా అని ఆ భగవంతునికి నమ్ముకొని ఒక్కటి రథం కొన్న తర్వాత కొన్ని విధాలు ఉన్నాయి, చెప్తానండి. విధాలంటే ఏమిటిదంటే, రథం కొన్న తర్వాత దానికి మంచిగా పొదగలలేసి శుభ్రంగా ఎందుకంటే కొంచెం నీళ్ళు తీసుకొని కడగాలి, లేకపోతే బట్ట తీసుకొని మంచిగా తుడవాలి. రెండోది అమాస రోజు, నిండు అమాస రోజు మంచిగా నీళ్లు రథానికి కడిగి లింబకాయలు టైర్ల కింద పెట్టి అప్పుడు ఆ వాహనం నడిపిస్తే ఆ వాహనంకి ఏమవుతుందంటే ఉన్న దరిద్రం ఆ వాహనానికి ఎంతో ఉంటుంది. దాని మీద కూర్చొని మేము మంచి దాంట్లో చెడు దాంట్లో ఎలాంటి కన్నా కన్నా బేకార్ జాగాలు కూడా బండి పోయి వస్తుంది. పోయి వచ్చిన తర్వాత దాని మీద ఎంతో ఉంటుంది. ఆ ఉన్న దరిద్రం పోవాలంటే ఆ టైర్ల కింద లింబకాయలు పెట్టి అప్పుడు వాహనం నడిపిస్తే దాని మీద ఉన్న కసురు అంతా దరిద్రం అంతా పక్కకి జరిగిపోతుంది. రథగండం మేము మంచిగా ధ్యానం పెట్టుకోండి. ఎందు గురించి అంటే రథానికి పూజ చేసి రథం నడిపేటప్పుడు దానికి నమస్కారం చేసి దాని విధానం దాన్ని చేస్తే బండికి మళ్ళీ రిపేరీ కూడా ఏమి రాదు. ఆ నెట్టు ఊడిపాయి, ఈ నెట్టు పాయి, అది ఊడిపాయి, ఇది పాయి, పంచరాయి, గాలిపోయి, అదంతా జంజాడం ఉన్నదనమాట. మీరు ఇవి విధానంగా చేస్తుండండి. ఎప్పుడు చేయాలంటే రథ పూజ నిండా అమావాస్య రోజు చేయాలి. నెలకు ఒకసారి అమావాస్య వస్తుంది. అమావాస్యకి నెలకు ఒకసారి కంపల్సరీగా రథం కడిగి మంచిగా దీపాహారం ఇంత ఏదో అంత కాయకసరం చేసి లింబకాయలు పెంచి నడిపిస్తే చాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళకి మళ్ళీ ఒకటి ఏముందంటే మాత్రము స్నేహము దోస్తి పనికి రాదు. ఎవరి మధ్యన మధ్యవర్తి పోవద్దు. మధ్యవర్తి చాలా మంచిది కాదు. మధ్యవర్తి అంటే దేనికైనా కానీ ఒక్క విషయంలో కాదు, ఎన్నో వందల కాదు పనులు ఉంటాయి. ఆ పని లోపల ఈ పని ఆ పని, దానికి నేను జమానత్ అయితా, వానికి ఏమనకు, వాని బదులు నేను ఇస్తామని జేబులో ఉన్నంత వరకు ఇవ్వాలి. కానీ లేనిది అప్పు సప్పు తీసుకొచ్చి ఇస్తే ఆ తర్వాత మీరు మునుగుతారు, గంగలు మునిగినట్టే నిండా మునిగిపోతారు. అది మంచిది కాదు. ఈ రాశి వాళ్ళకి మళ్ళీ ఒకటి ఏముందంటే మాత్రము పెద్దల సేవ చేయడము, పెద్దల ఆశీర్వాదం తీసుకోవడము, పెద్దల మాట వినడము, వాళ్ళ మాట మీరిపోకుండా పెద్దల మాట సద్ది మూట, పెద్దలు చెప్తే వినాలి, వాళ్ళ మాట మేము ఎందుకు మీరిపోవాలి. సరే ఆ తాత వద్దన్నాడు, అవ్వ చేయమన్నది, అమ్మ నాన్న వద్దన్నారు, సరే అందరు వద్దు వద్దు అంటున్నారు, మనం ఎందుకు జులిమితుని చేయాలి, మనం ఎందుకు వాళ్ళ మనసు బాధ పెట్టి మనం పని చేయాలి, అలా వద్దు, చూసి పని చేయాలి, ఆలోచించి పని చేయాలి కదమని పెద్దలకి గౌరవించి వాళ్ళతోన మంచిగా ఆశీర్వాదం తీసుకొని వాళ్ళ మనసు బాధ పెట్టకుండా మీరు ఏ పని అయినా చేస్తారు. నేను 10 రూపాయలు సంపాదిస్తున్నా కదా, ఇంటి లోపల ఏదో భయం భక్తి లేకుండా ఎలాంటి అలా మాటలు మాట్లాడవద్దు, వాళ్ళ మనసు బాధ పెట్టాలి, మనం మంచిగా ఉండాలి, అలాంటి ఉద్దేశం కూడా మీ దగ్గర ఉండదు. మంచి బుద్ధి, మంచి జ్ఞానం. ఎందుకో ఈ మేషరాశి వాళ్ళ దగ్గర ధైర్య గుణం ఉంటుంది, మంచి బుద్ధి, మంచి జ్ఞానం ఉంటుంది. ఈ రాశి వాళ్ళకి మళ్ళీ ఒకటి ఏముందంటే మాత్రం కొంత దృష్టి కన్ను ఇంటి మీద చాలా చెడ్డగా నడిచినందువలన ఏమైపోతుందంటే ఇంట్లో కొంచెం బరకత లేకుండా అరకత లేకుండా అయిపోతుంది. అదే కాక మనసు శాంతం లేకుండా అయిపోతుంది. పూర్తిగా అది పిచ్చిలేసింది, ఎట్లంటే అట్లా వరులుకుంటా, ఎట్లంటే అట్లా తిరుగుతారో అట్లా అయిపోతుంది మనసు అంతా. ఇంట్లో చూస్తే బరకతి లేదు, ఎటు పడ్డవాడు ఎక్కడో పడ్డవాళ్ళు, వాడు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు లెక్క ఎక్కన వెళ్ళిపోతున్నారు. మీరు ఎంత ఉన్నారు అంతే ఉన్నారు. అందరికీ ఎట్లా కనిపిస్తున్నారంటే ఇలా ఇంట్లో ఏం తక్కువ ఉంది, ఇలా ఇంట్లో మస్తు ఉంది ఉంది అంటున్నారు, కానీ ఏమీ లేదు, ఏమీ లేదు.
కానీ మాట గట్టిగా ఉంది. ఏదైనా మాట మాట్లాడితే, ఎవరికైనా మాట మాట్లాడితే గట్టిగా మాట్లాడతారు. ఏదన్నా ఇంట్లో లేకున్నా కానీ ఉన్నంత కాలం ఉంటారు, అట్లా నీట్గా నడుస్తారు. కానీ ఏం లాభం, లేకున్నా అంత మంచిగా నీట్గా నడుస్తుంటారు. ఇంకా ఉంటే ఇంకా మంచిగా మీరు నీట్గా నడుస్తారు. కానీ పైసకు పైసా పైసకు పైసా బరకత్ చేసి ఇంట్లో పెడితే అది కూడా లక్ష్మి కూడిందంటే కంపల్సరీగా పైకొస్తారు. కానీ ఇంటి మీద దృష్టి ఉన్నందువలన ఆరోగ్యములు సరిగా లేదు, ఇంట్లో బరకతి లేదు, కొంచెం మనసు శాంతం ఉండలేదు, చేపెట్టిన పని కలిసి వస్తలేదు. ఆ నలుగురికి చూస్తే ఒక లెక్క ఉంది, మీ ఇంటి లెక్క ఒక లెక్క ఉంది. అలా చేయకుండా భగవంతునికి నమ్ముకొని నడవండి, మీకు మంచి జరుగుతుంది, చేపెట్టిన పని కలిసి వస్తుంది. కానీ బాసర సరస్వతి అంటే ఒకటి, ఎవరైనా కానీ బాసరకి వెళ్ళి అక్షరాభ్యాసకం చేసుకుని వస్తే వాళ్ళ అదృష్టం లోపల చదువు బాగుంటుంది, ఆరోగ్యం బాగుంటుంది, తిన్నన్నం పైకి పడుతుంది, మైండ్ సాఫ్ ఉంటుంది, చదువులో అందరికన్నా ఫస్ట్ ఉంటారు, చదువు చాలా మంచిగా లభిస్తుంది. ఒక్కసారి బాసర గోదావరి నది తీరాన నిజామాబాద్ బాసర దగ్గర పోయి అక్షరాభ్యాసకం చేసుకుని వస్తే ఉన్న దరిద్రమంతా వెళ్ళిపోతుంది, చదువులో బాగుంటుంది, ఆరోగ్యంలో బాగుంటుంది, అంత బాగుంటుంది. ఒకసారి గవ్వలేద్దాం. ఓం నమ శివాయ. 3. ఈ రాశి వాళ్ళకి లక్కీ నంబర్ 3. మేషరాశి వాళ్ళకి ఆదాయం 2, వ్యాయం 14, రాజపూజ ఫలం 5, అవమానం 7. చూశారా, శని బలం చాలా ఎక్కువ ఉంది, గురుబలం చాలా తక్కువ ఉంది. శని బలం చాలా ఎక్కువ ఉంది, అది నెత్తి మీద తైతక్కలాడుతుంది, తాండవమాడుతుంది. ఇలాంటి టైంలో మీరు ఏం చేయాలి? అణిగి వినిగి ఉండాలి, కొంచెం నిదానంగా నడవాలి, ఆలోచించి పని చేయాలి, తొందరపడవద్దు, ఉరుకులాడవద్దు, మంచిది కాదు. మళ్ళీ మీరేమన్నా వినాలనుకుంటే నాకు ఫోన్ ద్వారా మాట్లాడండి, మీ మనసులో ఉన్న మాట క్లియర్గా చెప్పేస్తా, డౌట్ క్లియర్ చేసేస్తా. నమస్కారం.